Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. చూస్తున్నారు కదా, సో నేను ఈరోజు వెంకటేశ్వర స్వామి లాకెట్ అనమాట, నామం లాకెట్ అయితే తెచ్చుకున్నాను. లాకెట్ అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మధ్యలో స్టోన్స్ అయితే వచ్చినాయి అనమాట, నామం వచ్చేసి. సో ఇటువైపుకి ఇటువైపుకి నామంకి రైట్ సైడ్ అండ్ లెఫ్ట్ సైడ్లో ఒక నెమలి పింఛం షేప్, అంటే నెమలి షేప్ వచ్చిందనమాట. నెమలి పింఛం షేప్ వచ్చి దానికి లక్ష్మీదేవి వారు ఒక రూపులా స్టిచ్ అయి ఉంటుందన్నమాట, అతుక్కొని ఉంటుంది. So two sides left and right sides అలానే ఇచ్చారు. ఇంకా కింద హ్యాంగింగ్ లాగా మూమెంట్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఇచ్చిన లక్ష్మీదేవి రూపకైతే ఇటువైపు ఇటువైపు ఇచ్చిన పెండెంట్కి మనకి మూమెంట్ అనేది ఉండదు. జస్ట్ మూవ్ అవ్వాలనుకుంటే ఇది ఒక్కటే మూవ్ అవుతుందన్నమాట. సో లాకెట్ అయితే ఇలా వచ్చింది. స్టోన్స్ అయితే ఊడిపోయేవి కాదండి. కలర్ కూడా మ్యాట్ ఫినిష్ తీసుకున్నాను నేనైతే. సో మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఇచ్చారనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే లాకెట్ ఇలా వచ్చిందండి. మధ్యలో గ్రీన్ అండ్ వైట్ స్టోన్ అయితే ఇచ్చారు, రెడ్ కలర్ స్టోన్ రాలేదు. సో మ్యాక్సిమం చాలా లాకెట్స్కి green and white red combination వస్తుందన్నమాట. కానీ దీనికి టూ కలర్స్ కాంబినేషన్ వచ్చింది, మ్యాట్ కలర్ ఫినిష్లో వచ్చిందనమాట. సో లాకెట్ అయితే ఇదనమాట. సో నేను ఈరోజు చేయబోయేదండ బ్లాక్ కలర్ బీడ్స్ని యూస్ చేస్తున్నాను ఈ ఈ లాకెట్కి. సో దానికి కావాల్సిన మెటీరియల్ అయితే మీకు చూపించేస్తాను. నేను స్పెర్నల్స్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా నేను దీనికి డైరెక్ట్గా అటాచ్ చేయకుండా ఇప్పుడు ఈ లాకెట్ కోసం అని చెప్పేసి "s" హుక్ అయితే తెచ్చుకున్నాను అనమాట. హుక్ అయితే ఇలా ఉంటుంది, ఎస్ షేప్లో ఉంటుందన్నమాట. దీనికి ఒక సైడ్ జాయింట్ ఉంటుందండి అతుకు, ఇంకొక వైపు ఓ అతుకు ఉండదన్నమాట. సో మనం ఏం చేస్తామంటే హుక్కు వేసుకుంటాం కదా నార్మల్గా, ముడి అనేది దారం కట్టుకుంటాం కదా, అది హుక్కు కాకుండా ఇప్పుడు డైరెక్ట్గా నేను ఈ ఎస్ హుక్ వేసి చూపిస్తాను. ఇలా వేసుకోవడం వల్ల హుక్ అనేది మనకి దన్ మనం మార్చుకోవచ్చు అనమాట. వెయిట్ మీద కన్నా ఈ లాకెట్నే చేంజబుల్ లాకెట్ అనమాట. దేనికి చేంజబుల్ అవుతుంది? ఇలాంటివి యూస్ చేస్తేనే ఈ లాకెట్ చేంజబుల్ అవుతుంది. ఇంకా నీడిల్స్ నేను ఈ బ్లాక్ బీడ్స్లోకి ఈ స్పెర్నల్స్లోకి నట్స్ అయితే యూస్ చేసి ఈ దండ అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదే అనమాట మెటీరియల్. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, ఆల్రెడీ చూసే వాళ్ళైతే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. Please like, share, subscribe my channel Creation Tricks. Video ఎక్కడ లెంత్ అవ్వదండి. సో నేను మీకు అర్థమయ్యే విధంగా కొంచెం ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటాను. సో ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నేనైతే హుక్ అయితే వేసి చూపిస్తాను. సో ఇలా మనం హుక్ హుక్స్కి ఎలా అయితే వేసుకుంటామో సేమ్ యాజ్ టీజ్గా ఈ ఎస్ హుక్ కూడా మనం ముడి అయితే వేసేసుకున్నాము. నేను ఇది స్టార్టింగ్లో వేసేసాను కదా, సో తర్వాత దండ అంతా అయ్యాక నేను ఈ లాకెట్కి అటాచ్ చేస్తానన్నమాట. సో అప్పటి వరకు దీనికి నార్మల్గానే ఉంచేసుకొని నేను టూ టూ లైన్స్లో చేయబోతున్నాను. ఇది డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం టెంపుల్స్కి అలా వేసుకెళ్ళాలనుకున్న, చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ దండ వేసుకునే మోడల్ అయితే నేను ఈరోజు చేయబోతున్నాను ఫ్రెండ్స్. దీన్ని గ్లూ మైనం అంటారనమాట. సో నీడిల్స్ ఎక్కలేదు అని అనుకున్నప్పుడు దీన్ని యూస్ చేసుకొని మనం సూదులు అయితే ఎక్కించుకోవచ్చు.
సో మొత్తం నేను నాలుగు దారాలు వచ్చినాయి చూడండి, మీకు ఈ వీడియోలో క్లారిటీగా చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇలా మధ్యకి ఇలా టూగా డివైడ్ చేసుకోవాలి. సో ఇలా టూగా డివైడ్ చేసుకున్నాక ఈ రెండు దారాలకి ఒక సూది, ఈ రెండు దారాలకు ఒక సూది, అలాగా రెండు వైపులా ఎక్కించుకొని చూపిస్తాను. సో నీడిల్స్ అయితే ఎక్కించేసుకున్నానండి. ఇలా ఎక్కించేసుకొని ఇలా వస్తుందన్నమాట. దీన్ని ఇలా ఒక సైడ్కి పెట్టేసుకొని నేను ఇప్పుడు ఈ మోడల్లో అంటే ఇప్పుడు ఈ లాకెట్ ఈ లాకెట్కి మల్టిపుల్ మోడల్స్ అయితే చేయబోతున్నాను. ఇది ఫస్ట్ మోడల్ అనమాట. సో దానికోసమని నేను ఎస్ హుక్ యూస్ చేస్తున్నాను. సో లాకెట్ అయితే ఇదే ఉంటుంది. ఆ వీడియోస్ని బట్టి మోడల్ అనేది మారుతూ ఉంటుంది. ఇది అయితే ఫస్ట్ మోడల్ అండి. మీకు నచ్చుతుంది అని అనుకుంటే ప్లీజ్, వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే కదా ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. సో అందుకని లైక్ చేయమని అడుగుతున్నాను. ఇప్పుడైతే నేను ఈ స్పిన్నర్స్ అయితే తెచ్చుకున్నాను కదా, ఈ బ్లాక్ స్పిన్నర్స్ బదులు మీరు క్రిస్టల్స్ అయినా యూస్ చేయొచ్చు. లేదా నార్మల్గా మనం పెళ్ళప్పుడు నల్ల పూసలు గుచ్చుతారు చూడండి, చిన్న నల్ల పూసలు, సో వాటిని యూస్ చేసుకుని ఈ మోడల్ అయితే చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇది కొంచెం షైనీగా ఉంటుంది కాబట్టి ఈ బీడ్స్ అయితే తెచ్చుకున్నాను. సో నేను రెండు పూసలు వేస్తున్నాను. ఫస్ట్ ఒక రెండు బ్లాక్ కలర్ స్పెర్నల్స్ అయితే వేస్తున్నాను. తర్వాత ఒక నట్ వేస్తాను అనమాట. సో ఇక్కడ ఇలా వేసుకుంటా వెళ్తాను. ఇవి బ్లాక్ కలర్ స్పెర్నల్స్ అండి, వీటిలో కలర్స్ ఉంటాయి. సో నేను ఈ కలర్ని అయితే చూస్ చేసుకున్నాను. మ్యాక్సిమం మ్యారేజెస్ అయిన మ్యారేజ్ అయిన వాళ్ళు డైలీ వేర్గా యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేస్తున్నాను. సో నేను ఇది షార్ట్ చేయట్లేదండి, లాంగ్ చేస్తున్నాను అనమాట. Depends on your height. అంటే మీరు ఎలా మీకు బారుగా కావాలి అని అనుకుంటే మీరు కొంచెం థ్రెడ్ని ఇంకొంచెం బార్ తీసుకొని పొడుగు పెంచుకోవడమే అనమాట. సో నేనైతే శారీ మీదకి బాగుండాలి కాబట్టి శారీ మీదకి అంటే కొంచెం లాంగ్ ఉంటూనే బాగుంటుంది కదా, సో నేను కొంచెం లాంగ్ అయితేనే గుచ్చుకుంటాను. ప్రీవియస్ వీడియోలో ఒకటి పెట్టానండి, బ్లాక్ కలర్ బీడ్ నెక్ వరకు వచ్చిందనమాట చైను. సో దానికి ఒక క్రిస్టల్, అదే ఒక స్పెర్నల్, ఇంకొక నట్ అయితే యూస్ చేశాను అనమాట. దీనికి అలా కాదు, సో ఇలా యూస్ చేస్తున్నాను. ఇలా వేసుకుంటా వెళ్ళాలి. షార్ట్స్లో పెడతానండి మీకు మోడల్స్ అనేవి షార్ట్స్లో కూడా నేను అప్లోడ్ చేస్తాను. సో షార్ట్లో అయితే నేను లెంత్ వీడియో ఉండదన్నమాట, మ్యాక్సిమమ్ ఎలా మోడల్ మాత్రమే మీకు కనిపిస్తుంది. సో ఒకసారి షార్ట్లోకి వెళ్తే ఏమైనా మోడల్ కావాలి అని అనుకుని మీకు నచ్చింది అనుకుంటే ఆ మోడల్ మీరు ట్రై చేయొచ్చు. మ్యాక్సిమం దీనివల్ల నాకు ఏం లేదండి, జస్ట్ మోడల్స్ అనేవి నేను డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడల్స్ అనేది చేస్తూ ఉంటాను. అది మాత్రమే, అవే నా వీడియోస్. సో మీరు లైక్ చేయడం వల్ల ఆ వీడియో లైక్ కొడితేనే ఇంకొంతమంది చూడగలుగుతారు. చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక్క లైకే కదా నేను అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చూసి అయితే స్కిప్ చేసుకుని వెళ్ళిపోవద్దు, ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి.
సో నేను ఇలా హాఫ్ వరకు బై వన్ బై వన్ వేసుకుంటాను అనమాట. నార్మల్గా నేను ఇలా క్రిస్టల్స్ వేస్తున్నాను కదా, అదే స్పెర్నల్స్. సో మీరు ఏం చేస్తారంటే, నేను చాలా మటు అంటే మ్యాక్సిమం ఒక పదహారు అంగుళాలు తీసుకున్నాను అనుకోండి, నెక్ వరకు అంటే నెక్ సైడ్ వస్తుంది చూసారా, మనకి మెడ మెడ భాగం వచ్చేటప్పటికి నేను ప్లెయినే వేసుకుంటానండి. ఎందుకంటే నట్లు కదా వేస్తున్నాను, అంటే గోల్డ్ కలర్ కదా, మన దగ్గర స్వెట్ అనేది వస్తుంది కదా మెడ దగ్గర. సో అవి స్వెట్ వచ్చేయడం వల్ల ఏంటంటే త్వరగా ఫేడ్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పేసి హాఫ్ వరకు నేను ఈ బ్లాక్ కలర్ ఇది వేసుకొని నట్స్ వేసుకుంటాను. మిగతా హాఫ్ పార్ట్ మీకు నార్మల్ మోడల్లో అయితే వస్తుందన్నమాట. సో నేను మీకు ఇలా వేసుకొని ఇలా దించేసుకోవాలి. దించి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా స్లోగా ఇలా లాక్కోవాలన్నమాట, ఇలా వస్తుంది. సో ఇలా వస్తుందన్నమాట. ఇలాగా నేను హాఫ్ వర్క్ వేసి మీకు చూపిస్తాను. సో దండకి సగం వరకు నేను అంటే నెక్ వరకు ఇలా కుచ్చుకున్నానండి. ఇప్పుడు నెక్ టర్న్గా ఉంటుంది కదా, అంటే మెడ మెడ దగ్గర అంటే ఇది ఇక్కడ వరకు శారీ మీద కవర్ అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇంత లెంత్ వరకు నేను ప్లెయిన్ బ్లాక్ బీడ్స్ అయితే వేస్తాను. సో ఎప్పుడు కూడా దండ మనం గుచ్చుకునేటప్పుడు ఇవి ఇక్కడ నీడిల్స్ దగ్గర ఇలా పెట్టుకొని కొంచెం వెడల్పుగా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా కనుక వేసుకుంటే మనకి స్పీడ్గా పూసలు అనేవి ఎక్కుతాయి అన్నమాట. ఇప్పుడు నేను ఒక రెండు బ్లాక్ పూసలు ఇంకా ఒక నట్ వేసి గుచ్చాను కదండి. మీరు అది గుచ్చుతున్నప్పుడు కాన్సన్ట్రేషన్గా గుచ్చాను అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు నార్మల్గా ఫోర్ అటు ఇటు టూ టూ కదా, సో మీరు కనుక రెండు పూసలు వేయాల్సింది ఒక్క ఒక్క పూసే వేసి ఒక నట్టు వేశారనుకోండి, పైనుంచి లైన్ అనేది తగ్గిపోతా అంటే కిందకి వచ్చేసిద్ది అనమాట. మీకు అర్థమైందో లేదో, సమ్ ఇలా ఇక్కడ ఇలా రెండు బీడ్స్ ఒక నట్టు వేస్తున్నాం కదా. సో మీరు కనుక ఈ ఈ త్రీ లైన్స్కి టూ రెండు పూసలు ఒక నట్టు పడి దీనికి కనుక ఒక్క పూస ఒక నట్టు పడినా, లేదా రెండు పూసలు పడి నట్టు పడకుండా మళ్ళీ అగైన్ మళ్ళీ పూసలు పడినా ఈక్వల్గా రాదనమాట దండ అనేది. అంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇలా వచ్చేస్తుంది. నేను కరెక్ట్గానే వేసుకున్నాను. సో ఇక్కడ ఇది సరి చేసుకొని ముందుకు లాక్కోవాలన్నమాట. అలా వేసుకుంటే ఇలా వచ్చేసింది కాబట్టి దగ్గరగా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. ఎందుకు చూసుకొని వేసుకోవాలి అని చెప్తున్నానంటే, నార్మల్గా ఏ దండలకైనా మనం ఎండింగ్ వరకు ఒకటే కనుక వేసుకుంటే ఎగుడు దిగుడు వచ్చినా మనం సరి చేసుకోవచ్చు. కానీ ఈ దండకి ఏంటంటే మనం హాఫ్ వరకు నట్లు వేస్తున్నాము, ఇంకొక హాఫ్ ప్లెయిన్ వేస్తున్నాం కదా. సో అలా వేయడం వల్ల ప్లెయిన్ వేసేస్తే మళ్ళీ కనుక తప్పు వస్తే మనం ప్లెయిన్ తీసేసి మళ్ళీ చూసుకొని గుచ్చుకోవాలన్నమాట. సో అలా కాకుండా మనం గుచ్చేటప్పుడు కనుక కరెక్ట్గా వేసుకున్నామా లేదా అనేది చూసుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు, ఈజీగా అయిపోతుంది.
సో దండ మొత్తం గుచ్చడం అయితే అయిపోయిందండి. చూడండి ఇలా అయితే వచ్చిందనమాట. హాఫ్ వరకు, హాఫ్ అంటే త్రీ బై ఫోర్త్ పార్ట్ నేను black beads and gold net వేసుకున్నాను. ఇంకా కొంచెం పార్ట్ అంటే one one of the part నేను బ్లాక్ బీడ్స్ వేసుకున్నాను అనమాట. ఇప్పుడు హుక్ ఎలా చూసుకోవాలో మనకి వచ్చు కదా, సో హుక్ అయితే వేసేసుకోవాలి. ఇలా హుక్ అయితే వేసేసుకున్నాను. హుక్ వేసుకున్నాక ఇప్పుడు మెయిన్ పార్ట్, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకైతే క్లారిటీగా అర్థమై ఉండిద్ది. సో ఇప్పుడు ఏంటంటే ఈ లాకెట్కి నేను ఈ హుక్ని అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ హుక్ని ఇలా క్రాస్ తిప్పుకొని ఈ ఈ లాకెట్కి లింక్ చేసుకోవాలి. సో ఇలా టూ సైడ్స్ కనుక మనం హ్యాంగ్ చేసుకుంటే అడ్జస్టబుల్ అనమాట. సో మనం ఇంకొకసారి వేరే మోడల్ యూస్ చేసినప్పుడు సేమ్ దీన్ని ఇలా తీసేసుకుని వేసుకుంటే లాకెట్కి చాలా బాగుంటుంది. సో ఈరోజైతే ఈ వీడియోలో ఈ దండని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనమైతే చూసాం కదా. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఇది చేసుకోవడం మేకింగ్ అనేది ఈజీ వేలో సింపుల్గా నేను చెప్పాను. మీకు క్లారిటీగా అర్థమైంది అని అనుకుంటే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో ఈ ఈ దండ గురించి కావాల్సిన మెటీరియల్ గురించి కానివ్వండి, ఏ డౌట్ అయినా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇదండి ఈరోజు వీడియో. ప్లీజ్ మన ఛానల్ ఎవరైతే కొత్తగా సబ్స్క్రైబ్ చూస్తున్నారో వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ చూసే వాళ్ళైతే లైక్ కొట్టి ఈ వీడియోని షేర్ చేయండి. Please like, share, subscribe to my channel Creation Tricks. Thank you friends, thank you for watching.